సార్, నేను సార్, ఒక్క నిమిషం. తర్వాత నిమ్మలంగా మాట్లాడతా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు అంటే
రెండు, two, three, done. Okay.
Sir, నా పేరు అశోక్ సార్. నేను ADMS కంపెనీలో, నా పేరు అశోక్ అండి. ఆ, నేను ADMS కంపెనీలో జాయిన్ అయ్యి ఒక త్రీ మంత్స్ అవుతుంది. ఆ, నాకేంటంటే ఇలా ఫస్ట్ నచ్చింది ఏంటంటే మనకు పెట్రోల్ సేవ్ అవ్వడం ఒకటి. ఇంకోటి ఏంటంటే పొల్యూషన్ ప్రాబ్లం వల్ల చాలా ఢిల్లీ కానీ మన బెంగళూరు, హైదరాబాద్ కానీ చాలా ఫేస్ చేస్తున్నారు జనాలు. నేను పరి ఇంకోటి ఏంటంటే మన ఆ, పర్యావరణాన్ని కొంచెం సామాజిక సేవ పరంగా ఏంటంటే ఇలా ఒక ఉద్యోగ యువతకు కానీ నిరుద్యోగులకు కానీ పార్ట్ టైంగా ఒక బిజినెస్ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ADMS కంపెనీ అయితే ఇప్పటికీ ఒక ఆ, చాలా మందికి అయితే చాలా మంది ఇందులో డబ్బులు చాలా సంపాదించుకున్నారు. డబ్బులు అయితే చాలా ఉన్నాయి. ఇలా ఒక వంద కోట్ల దాకా డబ్బులు ఇచ్చేసింది కంపెనీ. లీగల్గా ఉంది. టీడీఎస్ కటింగ్ కట్ అవుతుంది. మనం మన డబ్బులు ఈ ఇవి ఎలక్ట్రానిక్ వెహికల్ వాడడం వల్ల ఆ, మన రెవెన్యూ మనమే తీసుకోవచ్చు. ఏటా పదహారు వేల కోట్ల పదహారు వేల కోట్లు మన బయ ఇతర దేశాలకు వెళ్తున్నాయి. దానివల్ల ఏమైందంటే ఇతర దేశాలు సంపన్న కో- దేశాలు అవుతున్నాయి. మన దేశం ఇంకా ఆర్థికంగా ఎదగలేకపోతుంది. ఈ ఎలక్ట్రిక్ వాహనాలని ప్రపంచాన్ని నిర్మిస్తే మనకు మనీ సేవ్ అవుతుంది. ఒక మనిషి ఇట్లా ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఎవరైనా ఎదుగుతారు. బాగుంటుంది సార్ ఇది. ఎవరైనా సరే ఈ బండి వాడుకోవడం వల్ల పెట్రోల్ సేవ్ అవుతుంది, మళ్ళీ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, మళ్ళీ కొంతమందికి ఎంప్లాయ్ క్రియేట్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది. చాలా బాగుంది సార్. కంపెనీకి అయితే ఆ, మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను నార్మల్గా నేను కూలి చేసుకునే వ్యక్తిని. ఈరోజు ఒక హీ- హీరోగా ఉన్న పర్సన్ని ఈరోజు నేను హీరోగా అవడానికి నాకు ఒక మంచి అవకాశం ఈ కంపెనీ ఇచ్చినందుకు కంపెనీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you sir.
Village Jamnapet mandal V V Nagar, Yadadri జిల్లా. నేను ఏడిఎంస్లో జాయిన్ అయ్యి నలభై ఐదు రోజులు అవుతుంది సార్. నాకు ఒక అరవై ఐదు వేల రూపాయలు వచ్చినాయి.
మరి దాంతోపాటు ఇప్పుడు ఈ రెండు బండ్లు కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇది ఏంటంటే పది రూపాయల ఛార్జింగ్లో మనకు వంద కిలోమీటర్లు పోతుంది బండి. అదొకటి బెటర్. ఇప్పుడు సామాన్య మానవునికి ఒక్కసారి ఇప్పుడు మనం ఒక ఐడితోని పదిహేను వేలు పెట్టి జాయిన్ అవుతాం. మనం రెండు మూడు నెలల లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చు బండి, వన్ ఇయర్ లోపల. మనకు టూ నెంబర్స్ జాయిన్ చేపిస్తే పదివేలు కమిషన్ వస్తుంది. మన డౌన్ లైన్లో జాయిన్ చేసినా మూడు మూడు వేలు ఆరు వేలు వస్తాయి. ఈ లిథియం అయాన్ బ్యాటరీ చాలా బాగుంటుంది. పదిహేను కంపెనీలల్లో ఇది మాత్రం నెంబర్ వన్ కంపెనీ ADMS. ఇక దీని ద్వారా అయితే నా నాకైతే చాలా సంతోషంగా ఉంది సార్. నేను కూడా ఒక టాటా ఏసీ నడిపించే వ్యక్తిని. ఈ బండి కొని నాకు ఇద్దరు భార్యలు, మా ఫ్యామిలీ పెద్ద సార్. అందుకనే రెండు బండ్లు తీసుకోవడం జరిగింది. ఈ బండి ఏడిఎంఎస్కు ధన్యవాదాలు సార్, నాకు ఆ కంపెనీలో చేరినందుకు.
అయితే ఫస్ట్ పదిహేను వేలు పెట్టి జాయిన్ అయినావు, ఐడి తీసుకున్నావు.
ఐడి ఐడి తీసుకున్నాం సార్.
అంటే మీకు పదిహేను వేలు బండి బుకింగ్, మీకు లాభం ఎట్లా వస్తుంది మరి?
అంటే బండి బుకింగ్ ఓన్లీ పదిహేను వేలు, ఎవరికి పోవు. లాభం అంటే ఒక టూ నెంబర్స్ జాయిన్ చేయాలి. బాబు నాకు నూట యాభై రూపాయలు రోజు సేవ్ అవుతున్నాయి, నెలకు నాలుగు వేలన్నర మిగులుతున్నాయి. మీరు కూడా తీసుకున్నారు అనుకో, మీకు నాలుగు వేలన్నర మిగులుతాయి. ఇప్పుడు గరీబ్ గరీబ్ వాళ్ళకు చాలా ఫాయిదా. ఇప్పుడు రాను రాను ఇప్పుడు మన మన పెట్రోల్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఏళ్ళు భూమిలో తోడితే ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు వస్తుందో తెలియదు.
మీరు జాయిన్ టూ మెంబర్ మీరు టూ మెంబర్స్ జాయిన్ చేయించారు కదా, మీ కమిషన్ ఎట్లా ఎట్లా వస్తుంది?
టూ నెంబర్స్ చేయించాను, నాకు పదివేలు వచ్చింది సార్. నాకు అంటే టీడీఎస్ ఇవన్నీ కట్టుకోగా మూడు వేలు ఏడు వందల యాభై, మూడు వేలు ఏడు వందల యాభై అట్లా వచ్చినాయి సార్.
అంటే మీ థర్టీ పర్సెంట్ వచ్చినాయి.
కటింగ్ టీడీఎస్ ఇదంతా ట్యాక్స్ పోగా. అది కాకుండా సార్ ఇప్పుడు మనది పెట్రోల్కు మనం బండి బయట పెట్రోల్ మనం ఖరీదు చేస్తున్నాం, మన బండిలో పోతుంది. ఇవన్నీ దుబాయ్కి అరబ్ కంట్రీలకే అమౌంట్ పోతుంది. ఇప్పుడు పెట్రోల్ కూడా ఎన్ని ఏళ్ళు వస్తుందో కూడా తెలియదు. ఇప్పుడు సాధ్యంత వరకు ఇప్పుడు కొన్ని రోజులు పోగా ఇప్పుడు ఎలక్ట్రానిక్ బండ్లే మొత్తం అయిపోతాయి. అది సార్.